కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న తిరుపతి వేదికగా వేల మంది యోగులతో ప్రపంచ శాంతి కోసం నిర్వహించే ధ్యాన మహాయజ్ఞంలో ప్రతిరోజు ఉదయం 11:15 నుండి 12:15 వరకు ఆధ్యాత్మిక శాస్త్రం మీద ప్రముఖుల సందేశాలు. September 17 Buddha CEO quantum foundation వ్యవస్థాపకులు పి చంద్రశేఖర్ గారు. సెప్టెంబర్ 18 బ్రహ్మర్షి జక్కా రాఘవరావు గారి దివ్య సందేశం. September 19 PMC Telugu. September 20 PSSM global వ్యవస్థాపకులు పరిపత్రి గారి దివ్య సందేశం. September 22 all PMC channels.